హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం యాసంగి రైతు భరోసా మరియు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత పథకాలకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అనేక ప్రయోజనాలను అందిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా మనకు ఈ యొక్క అన్నదాత ఏదైతే పీఎం కిసాన్ మరియు యాసంగి రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఎవరికి పైసలు వస్తాయి ఈ పిఎం కిసాన్ ద్వారా ఎవరికి పైసలు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను ఎందుకంటే మనకు ఇప్పటికే అనేక పథకాల ప్రయోజనాలు అందిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా మనకి యాసంగి మరియు ఏదైతే మనకు పిఎం కిసాన్ సమాన నిధి పథకం ద్వారా మీకు డబ్బులను అయితే వేయడానికి సిద్ధమైపోయాయి ఈ దీపావళి తర్వాత నుంచి కూడా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని పనులు అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది మరి ఏం చేయాలి ఏంటి ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకాల ద్వారా పైసలు వస్తాయి మరి యాసంగి రైతు భరోసా పైసలు ఎప్పుడు ఇస్తారు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత పైసలు ఎప్పుడు జమ అవుతాయనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది దయచేసి లాస్ట్ వరకు చూడండి ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా లైక్ చేసేయండి అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది ఆ షేర్ బటన్ పైనకి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ను షేర్ చేసేయండి వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు సంగి రైతు భరోసానే కాకుండా మనకు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులను కూడా వేసేందుకు తెలంగాణ ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మరి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు అలాగే వానాకాలం సీజన్కు సంబంధించి ఏ విధంగా రైతు భరోసా వేశారో అదేవిధంగా మనకు ఈ యొక్క యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసా పైసలు ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది ఆలోపు రైతులు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడం కానీ ఎవరైనా అప్లై చేసుకున్నటువంటి రైతులు అంటే కొత్తగా అప్లై చేసుకోవడం కానీ పట్టాదారు పాస్ పుస్తకం ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్తో అప్లై చేసుకోవడం కానీ లేదా ఆల్రెడీ అప్లై చేసుకుని ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పి లింక్ చేసుకోవడం కానీ ఇవి చేసుకోవాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సూచించడం జరిగింది మరి ఆ విధంగా మీరు ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఒకసారి అప్లై చేసుకోండి అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా తెలంగాణలో ఉన్న రైతులకు ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సహాయాన్ని అయితే పొందవచ్చు ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం మీకు ఈ యొక్క రైతులకు ఈ సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది మీరు ఖచ్చితంగా మీకు ఈ యొక్క విధంగా డబ్బులు రావాలి అంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది ఎప్పటికప్పుడు ఏకేవైసీ మరియు ఎన్పి లింక్ ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు అందరు రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఇక్కడ డబ్బులు ఇవ్వడానికి అవకాశం అయితే ఇచ్చింది కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి మరి రైతులంతా కూడా ఇలా చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీబాబు పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అప్డేట్స్ అయితే అందిస్తూ ఉన్నాయి ఖచ్చితంగా లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకుని లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీబాబు పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు అనమాట మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి మీరు కూడా అప్లై చేసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యాసంగి రైతు భరోసా పైసలు అయితే వస్తాయి ఒకసారి జాబితాలో పేరుందా లేదా అనేది మీరు నేరుగా మీ ఏఈఓ గారిని కలిసి ఈ యొక్క యాసంగి రైతు భరోసా పైసలు వస్తాయా రావా అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట ఒకసారి మీరు ఈ యొక్క ఏఈఓ గారిని కలిసి ఈ రైతు భరోసా జాబితాలో మీ పేరుందా లేదా అనేది తెలుసుకోండి ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే తెలియజేస్తుంది అనమాట మరి యాసంగి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకుని ఉండాలి మరి దీంతో పాటుగా ఎప్పటికప్పుడు యాసంగి రైతు భరోసా పైసలకు సంబంధించి ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుంది ఇందులో భాగంగానే మనకు ఈ యొక్క యాసంగి రైతు భరోసాకు కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేసిన తర్వాత జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా కూడా చెక్ చేసుకోండి ఎందుకంటే లిస్ట్లో ఉన్నాయా లేదా కూడా మీరు చెక్ చేసుకోవాలి లిస్ట్లో పేర్లుంటేనే మీకు ఈ యొక్క రైతు భరోసా పైసలు అయితే వస్తాయి జాబితాలో పేరు లేకపోతే ఈ రైతు భరోసా పైసలు అయితే రావన్నమాట మరి రైతు భరోసా పైసలు రావాలంటే జాబితాలో పేరుందా లేదా అనేది తెలుసుకోండి మరి దీంతో పాటుగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఖచ్చితంగా మనకు పిఎం కిసాన్ పథకం ద్వారా కూడా లబ్ధి పొందుతూ ఉన్నారు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున వారికి అప్డేట్స్ అయితే ఇస్తుంది అనమాట ఖచ్చితంగా విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం ద్వారా కూడా సాయాన్ని అయితే అందిస్తూ ఉంది మరి ఒక్కొక్క రైతుకు కూడా ఇప్పటికి అనేక సార్లు అయితే అప్డేట్స్ అయితే ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులైతే విడుదల చేసింది మరి ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ డబ్బులు రాబోతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ డబ్బులు అయితే మీకు అందించడం జరుగుతుంది కాబట్టి సిద్ధంగా ఉండండి ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ డబ్బులని అయితే తీసుకోండి ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం కూడా ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు మరి ఈ విధంగా చేసుకుని ఇచ్చిన ఇరవై ఒకటో విడత పైసలు అయితే ఉన్నాయి మరి ఇప్పటివరకు కూడా పీఎం కిసాన్ కింద ఇరవై విడతల పైసలైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలని అయితే అందిస్తూ ఉంటుంది మన తెలంగాణ రైతులకు మరి ఇప్పటి వరకు కూడా మొన్న ఆగస్టులో ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే ఇచ్చింది మరి ఇప్పుడు తాజాగా మనకు ఇరవై ఒకటో విడత పైసలు అయితే ఇవ్వబోతుంది మరి ఇరవై ఒకటో విడత పైసలను ముందుగా జమ చేయడం జరుగుతుంది తర్వాత అంటే ఇరవై విడత పైసలు అయితే వేసేసారు కాబట్టి ఇరవై ఒకటిని ముందుగా జమ చేస్తారు తర్వాత మనకు యాసంగి రైతు భరోసా పైసలు వస్తాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతుంది అనమాట మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇది మంచి అవకాశం మరి రైతులు ఇప్పటికే మనకు అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నారు ఇవన్నీ కూడా చేసుకుంటూ రెడీగా ఉన్నారు కాబట్టి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు అనేది జమ అవుతూ ఉంటాయి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇక్కడ మేల్ అనేది పొందొచ్చు మరి ఈ విధంగా రైతులకు మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క ఆనాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా ద్వారా పైసలు అయితే తీసుకోవచ్చు అనమాట అంటే పెండింగ్ డబ్బులు ఎవరికైనా ఉంటే పెండింగ్ పైసలు ఎవరికైనా పడకుండా ఉంటే కూడా వారు మళ్ళీ కూడా ఇప్పుడు డబ్బులు పడేటట్టు అయితే చేసుకోవచ్చు ఎటువంటి ఇబ్బంది లేదు ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది మనకు ఈ యొక్క పైసలు ఇస్తామని చెప్పేసి మరి ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడకుండా ఈ వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసల్లో ఎవరికైనా పెండింగ్ ఉంటే వాటితో పాటుగా ఇప్పుడు యాసంగిలో ఇచ్చేటువంటి రైతు భరోసాతో పాటు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ పైసలు ఎప్పుడొస్తాయా అని చెప్పేసి ఇక కేంద్ర ప్రభుత్వం అయితే ఈ దీపావళి తర్వాత రైతుల ఖాతాల్లోకి వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను అయితే వేయబోతున్నట్లు మనకు సమాచారం అయితే ఇచ్చింది మరి అంటే యాసంగికి సంబంధించి ఈ పైసలు వస్తాయని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది ప్రస్తుతానికి పీఎం కిసాన్ ఇరవై విడతలు అయిపోయింది కాబట్టి ఇరవై ఒకటో విడత పైసలు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం దీపావళి తర్వాత సిద్ధమైంది ఇరవై ఒకటో విడత కింద ఎవరైతే రైతులు పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఎవరైతే రైతులు ఈకేవైసీ చేసుకుని ఎవరైతే రైతులు ఎన్పిసి లింక్ అనేది చేసుకుని సిద్ధంగా ఉన్నారో ఆ రైతులకు మాత్రమే మనకి యొక్క పైసలు అయితే వస్తాయి మనకు వేరే రైతులకైతే యొక్క పైసలు అయితే రావు కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారంతా కూడా ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకునే సిద్ధంగా ఉండాలి ముఖ్యంగా పిఎం కిసాన్ పైసలు పొందాలి అంటే ఈకేవైసీ అనేది తప్పనిసరి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి ఒకసారి ఈకేవైసీ కనుక లేకుండా ఉంటే మీరు ఎటువంటి అప్డేట్స్ కూడా చేసుకోలేరు అనమాట మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి మరి ఈకేవైసీతో పాటు లింక్ అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఎన్పి లింక్ అనేది చేసుకోవాలి బ్యాంక్ అకౌంట్కి ఎందుకంటే ఈ పైసలన్నీ వచ్చేది మనకు బ్యాంక్ అకౌంట్లోకి మరి పైసలు కనుక మనకు బ్యాంక్ అకౌంట్లోకి రాకపోతే మనకు యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందలేం కాబట్టి బ్యాంక్ అకౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్ మరి బ్యాంక్ అకౌంట్లోకి పైసలు రావాలి కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి ఎన్పిసిఐ లింకు లేకపోతే కనుక మనకు పైసలు అయితే రావు మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు చాలా రెండు కూడా ప్రధానమైనవి మరి ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి ఇవి ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే వస్తాయన్నమాట మరి దీంతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా యాసంగి రైతు భరోసా పైసలు వస్తాయి గతంలో ఈ రైతు భరోసాకు సంబంధించి అనేక ఆంక్షలు ఉండేవి అనేక రూల్స్ తీసుకొచ్చింది గతంలో ప్రభుత్వం అయినా కానీ ఇక్కడ చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారనే నేపథ్యంలో రైతుల అభ్యర్థన మేరకు ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క రైతు భరోసా ద్వారా మనకు ఎన్ని ఎకరాలున్నా కూడా పైసలు ఇస్తాము అలాగే మనకు పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా కూడా వారికి పైసలు ఇస్తామని చెప్పేసి మనకి ఇక్కడ చెప్పడం జరిగింది దాని ప్రకారం ఇక్కడ ఈ యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా తప్పకుండా యాసంగి సీజన్లో ఏదైతే మనకు వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి పైసలు ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ యాసంగి సీజన్కి సంబంధించినటువంటి పైసలను కూడా అందించడం జరుగుతుంది మరి ఏ రైతులు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు తప్పకుండా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు కూడా రావడం జరుగుతుంది మరి ఎటువంటి ఇబ్బంది లేదు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి ముఖ్యంగా యాసంగి మరియు పిఎం కిసాన్ ద్వారా పైసలు పొందాలి అంటే కేవైసీ అనేది తప్పనిసరి కేవైసీ ఎలా చేసుకోవాలి ఏంటనేది ఆల్రెడీ మీకు అందరికీ కూడా తెలుసు మరి కేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి కేవైసీ చేసుకుంటేనే మీకు యొక్క పైసలు అయితే వస్తాయి లేకపోతే మీకు పైసలు అయితే రావన్నమాట మరి కేవైసీ చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి కేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు మరి ఎన్పిసిఐ లింకు చేసుకుంటేనే బ్యాంక్ అకౌంట్లోకి పైసలు వస్తాయి ఇట్లా అనేక రకాలుగా కూడా మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే పైసలు అయితే ఇవ్వబోతున్నాయి మరి రెడీగా ఉండండి లిస్టులో కూడా విడుదలయ్యాయి లిస్ట్ కూడా పేర్లు చెక్ చేసుకోండి పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు వస్తాయి మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే తీసుకోండి ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకుని జాబితాలో పేర్లు కనుక ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చినట్లే అనమాట మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేయండి ఇలా చేస్తేనే మీకు ఈ యొక్క పైసలు అయితే వస్తాయి మీకు లేకపోతే పైసలు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు మరి ఇది రాష్ట్ర రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం రైతు భరోసా పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి వీడియోని తప్పకుండా లైక్ చేయండి తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంటపైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంటపైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి మరిన్ని అప్డేట్స్ను మన ఛానల్ ద్వారా మీకోసం రైతు భరోసా పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన అలాగే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన ఏ పథకానికి సంబంధించిన సమాచారాన్ని అయినా కానీ మీకు అందిస్తూ ఉంటాను